హలో ఎవరివన్, ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇది ఎక్కడో చూశాను కదా అని అనుకుంటున్నారు కదా. ఇది వచ్చేసి మా పాప బర్త్డేకి తీసుకున్నాను అనమాట. ఈ ఫ్యాబ్రిక్ అనేది షార్ట్ వీడియోస్లలో పెట్టున్నాను అనమాట. ఇది వచ్చేసి ఫుల్ లెంత్ వీడియో, ఎలా స్టిచ్ చేశాను, ఎలా కట్ చేశాను అని చెప్పి ఫుల్ లెంత్ వీడియో అనమాట. మీరు ఇలా ట్రై చేయండి ఒకసారి. ఇక్కడ వచ్చేసి టూ టైప్స్లో స్టిచ్ చేశాను అనమాట. ఒకటి వచ్చేసి హాఫ్ శారీగా, తర్వాత ఇంకోటి వచ్చేసి క్రాప్ టాప్గా స్టిచ్ చేశానండి. ఇక్కడ ఫస్ట్ చూపిస్తున్నాను కదా, ముందు వచ్చేసి ఇది లెహంగా కోసము కట్ చేస్తున్నాను అనమాట. లెహంగా కోసం బ్లౌజ్ అనేది ఒక ఎనభై సెంటీమీటర్లు అలా కట్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇక్కడ చూపిస్తున్నాను కదా, హ్యాండ్స్ కోసం లెంత్ తీసేసుకొని అలా హ్యాండ్స్ ఎంత సరిపోతాయో అంత మో అంతవరకు కట్ చేసేసాను అనమాట. పక్కన పెట్టేసుకున్నాను. అలా పక్కన పెట్టేసుకొని ఫస్ట్ వచ్చేసి క్రాప్ టాప్గా స్టిచ్ చేస్తున్నానండి. అంటే క్రాప్ టాప్ అంటే ఫుల్ లెంత్ బ్లౌజ్ కాకుండా నడుము వరకు బ్లౌజ్ అనమాట. ఇప్పుడు వచ్చేసి ట్రెండింగ్లో ఉన్న మోడల్ అనమాట. ఇలా కట్ చేసేసుకొని పక్కన పెట్టుకున్నాను కదా. ఇప్పుడు వచ్చేసి పావడాన్ని ఎలా అంటే కట్ చేసి పావడాన్ని కూడా చూడండి, మనకి పిల్లలకి ఎంత సరిపోతుందో అంత, ఎంత పొడవు ఉన్నారో అని చెప్పి నేను మా పాప వచ్చేసి థర్టీ త్రీ ఉందన్నమాట. దానికి వచ్చేసి టూ ఇంచెస్ ఎక్స్ట్రా కలుపుకొని అలా కట్ చేసుకొని దీన్ని కూడా పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకొని మొత్తం అన్నీ మనము ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటే మనకి చాలా ఈజీగా ఉంటుంది. ఇది వచ్చేసి లైనింగ్ అనమాట. దీనికి సిల్కీ ఫ్యాబ్రిక్ లైనింగ్ తీసుకున్నాను. కాటన్ తీసుకుంటే అంటే చుట్టుకుపోతుందని చెప్పి తొందరగా చీకిపోయి చిరిగిపోతుందండి. ఇది వచ్చేసి దీనికి మనము ఇలా సిల్క్ లైనింగ్ వేసుకుంటే మనకి చాలా బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసి మనము క్రాప్ టాప్కి కట్ చేస్తున్నానండి.
క్రాప్ టాప్ కోసం ఇక్కడ కట్ చేస్తున్నానండి. ఈ క్రాప్ టాప్కి వచ్చేసి ఇది దీనికి వచ్చేసి నేను ప పైట పావడ అంటే హాఫ్ శారీస్కి స్టిచ్ చేశాను అన్నాను కదా, టూ టైప్స్లో స్టిచ్ చేస్తున్నాను అనమాట. ఇది అనేది అంటే పిల్లల స్కూల్లో వచ్చేసి డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉందని చెప్పి నాకు హాఫ్ శారీస్ కావాలి, హాఫ్ శారీ కావాలని చెప్పి అనింది. ఈ క్లాత్ తెచ్చేటప్పుడే నేను అనుకొని తెచ్చాను అనమాట. ఇప్పుడు వచ్చేసి నేను కట్ చేస్తున్నాను కదా, ఇది వచ్చేసి క్రాప్ టాప్ కోసం కట్ చేస్తున్నాను. ఇది వచ్చేసి నేను హాఫ్ శారీ కోసం తెచ్చాను కదా, పైట్ వచ్చేసి దాంట్లో ఒక అర మీటరు అలా ఎనభై సెంటీమీటర్లు అలా కట్ చేసేసుకొని క్రాప్ క్రాప్ టాప్ కోసం ఇలా కట్ చేసుకుంటున్నాను అనమాట. దీనికి వచ్చేసి త్రీ లేయర్స్గా వేసానండి. ఇది వచ్చేసి ఇప్పుడు కాటన్ కట్ చేస్తున్నాను. దీనిపైన శాటిన్ వస్తుంది అనమాట. ఆ శాటిన్ పైన ఈ నెట్ క్లాత్ వస్తుంది అనమాట. ఇలా కట్ చే ఇలా వేసుకుంటే లుక్ అనేది చాలా బాగుంటుందండి. ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది అనమాట. షైనింగ్ వస్తుంది శాటిన్ వేసుకుంటే. ఈ క్లా కాటన్ వచ్చేసి మనకి లోపల పిల్లలు కదా చల్లగా ఉంటుంది అనమాట. ఇలా కాటన్ క్లాత్ వేసినప్పుడు ఎండలకి బాగుంటుంది అనమాట. చూడండి, ఇలా త్రీ టై నెట్ వచ్చినప్పుడు శాటిన్ క్లాత్ వేసుకుని చాలా బాగుంటుందండి. ఇలా కట్ చేసుకున్నాక క్రాప్ టాప్ అంటే అంటే ఈ క్రాప్ టాప్ అంటే నడుము వరకు వస్తుంది అనమాట. ఫుల్ లెంత్ బ్లౌజ్ అయితే మనకి కొంచెం కిందకు వస్తుంది అనమాట. ఇది వచ్చేసి ఇలా కట్ చేసేసుకొని నేను మొత్తం ఇది వచ్చేసి శాటిన్ అనమాట. ఇప్పుడు కట్ చేసేది శాటిన్ కూడా ఫ్రంట్ వచ్చేసి కొంచెం కిందకనమాట, బ్యాక్ పైకి పెట్టేశానండి. ఇలా మనము ఒక రోజు అనేది మనం ముందుగా కట్ చేసుకొని పెట్టేసుకుంటే మనకి ఎప్పుడు ఇష్టమైతే అప్పుడు స్టిచ్ చేసుకోవచ్చు అండి. ముందు కట్ చేసి పెట్టేసుకుంటే అప్పటికప్పుడు కుట్టాలంటే చాలా కష్టం అవుతుంది అనమాట. నాలాగా ఒళ్ళు బద్ధకం ఉన్న వాళ్ళు అసలు కుట్టలేరండి. ముందుగా కట్ చేసుకొని ఎప్పటికో కుడతానమాట. ఇక్కడ వచ్చేసి చూడండి, ఫస్ట్ వచ్చేసి శాటిను ఇటు శాటిను నెట్ క్లాత్ రెండు ఇలా ఫస్ట్ స్టిచ్ చేసేసుకోవాలండి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత తర్వాత వచ్చేసి మనము ఇప్పుడు కాటన్ది కట్ చేసుకున్నాం కదా, దాన్ని మనము ఇలా దానికి పైపింగ్ వేసేసుకొని స్టిచ్ చేసుకోవాలన్నమాట. అది కూడా చూపిస్తానండి, చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి నేను గోల్డ్ పైపింగ్ ఇస్తున్నానండి, అదే డల్ గోల్డ్ అనమాట. టిష్యూ ఉంటుంది కదా, గోల్డ్ టిష్యూ, దాన్ని వచ్చేసి ఇలా పైపింగ్ ఇచ్చేస్తున్నాను. ఇప్పుడు నేను లైనింగ్ కట్ చేసుకున్నాను కదా, ఈ పైపింగ్ అనేది ఆ లైనింగ్ స్టిచ్ చేసుకొని ఇన్విజిబుల్ పైపింగ్ వేస్తున్నానండి. పిల్లలకి అనేది గుచ్చుకోకుండా ఉంటుంది ఇలా ఇన్విజిబుల్ పైపింగ్ వేసినప్పుడు. ఇలా ఇన్విజిబుల్ పైపింగ్ ఎలా వేయాలి అని చెప్పేసి ఫుల్ లెంత్ వీడియో పెట్టున్నానండి. చాలా ఈజీగా అందరికీ యూజ్ అవుతుంది. అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఈ ఇన్విజిబుల్ పైపింగ్ అంటే ఏంటి, పైపింగ్ అంటే ఏంటి అసలు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది అనమాట. చూడండి, చాలా ఈజీగా అందరికీ అర్థమవుతుందండి. ఇక్కడ చూసారా, ఇప్పుడు వచ్చేసి మనము లైనింగ్ అనేది మనము ఏ నెక్ తీసుకుంటామో ఆ నెక్కి ఎలా స్టిచ్ చేసేసుకుంటే చాలా నీట్గా ఉంటుందండి ఫినిషింగ్ అనేది. ఇక్కడ వచ్చేసి మనం ముందు స్టిచ్ చేసుకున్నాం కదా, శాటిను ఇలా నెట్ ఫ్యాబ్రిక్ అనేది రెండు అటాచ్ చేసేసుకున్నాం కదా, అలా అటాచ్ చేసిన దానికి ఇప్పుడు లైనింగ్ వేసి అటాచ్ చేస్తున్నాను. పైపింగ్ వేసాను కదా, పైపింగ్ అనేది ఇలా లోనికి వెళ్ళేటప్పుడు వెళ్ళేటట్టు పెట్టాలన్నమాట. అప్పుడు అప్పుడు ఇలా లోనికి పెట్టినప్పుడు ఇన్విజిబుల్ అంటే ఇన్విజిబుల్ అంటే అస్సలు ఏంటి అనుకుంటున్నారా? ఖర్చులు అనేవి బయటికి కనపడకుండా ఉండేదాన్నే ఇన్విజిబుల్ అంటారు. చూడ చూడండి, ఇలా స్టిచ్ చేశాను కదా, ఇదేనండి ఇన్విజిబుల్ పైపింగ్ అంటే. ఫినిషింగ్ అనేది బాగుంటుంది. ఫినిషింగ్ రావాలి అంటే ఖర్చులు అనేవి బయటికి కనపడ కనపడకుండా ఉండాలి అంటే ఇలా ఇన్విజిబుల్ వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇలా వేసేసాక ఇక్కడ వచ్చేసి డాట్స్ వేస్తున్నానండి. పిల్లలకి అనేది కింద నుంచి కాకుండా ఇలా మధ్యలో డాట్స్ అనేది వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. చిన్నపిల్లలు కదా, ఇలా వేసుకుంటే వాళ్ళకి కంఫర్ట్గా ఉంటుంది అనమాట. ఇలా వేసేసాక ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ అనమాట. బ్యాక్ పార్ట్ పైకి అని చెప్పాను కదా, ఇలా పైకి ఎందుకులే అని చెప్పి క్రాప్ టాప్ కదా ఇలా కిందకి పెట్టేశానండి. నెక్ అనేది కిందకి పెట్టేసి దీనికి కూడా పైపింగ్ ఇచ్చేసి బ్యాక్ థ్రెడ్స్ పెట్టానండి. ఇలా వేసేసాక ఇప్పుడు వచ్చేసి చూడండి, ఇది నేను చూపిస్తున్నాను కదా, బ్యాక్ ఒక కలరు ఫ్రంట్ ఒక కలరు వేశారు కదా, ఏ ఏ ఎందుకని అలా అను అనుకుంటున్నారా? నా దగ్గర ఉండే క్లాత్ వేసాను అనమాట.
చూడండి, ఇలా వేసేసాక మనము ఇప్పుడు వచ్చేసి షోల్డర్స్ రెండు జాయింట్ చేసేసుకోవాలి. ఇలా జాయింట్ చేసేసుకొని దీనికి ఒక స్టిచ్ వేసేసుకోవాలండి. ఇలా స్టిచ్ వేసేసుకొని టూ స్టిచ్ వేసేసుకోవాలి. అలాగే రెండు షోల్డర్స్కి వేసేసుకోవాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్నాను కదా, సేమ్ ఇలానే వేసేసుకోండి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ అనేవి స్టిచ్ చేస్తాను చూడండి. హ్యాండ్స్ వచ్చేసి నేను బుట్ట హ్యాండ్స్ అనమాట. బుట్ట హ్యాండ్స్కి ఒక చిన్న పట్టీ వచ్చేసి దానికి బుట్ట హ్యాండ్స్ పెట్టేశాను. ఇక్కడ షోల్డర్స్కి అనేవి నేను ఇక్కడ లైనింగ్ క్లాత్ అనేది గుచ్చుకోకుండా ఉండాలంటే ఇలా లైనింగ్ క్లాత్ అనేది వేసేసుకోండి. అంటే షోల్డర్స్ జాయిన్ చేసినప్పుడు ఖర్చులు అనేవి బయట కనపడకుండా గుచ్చుకోకుండా ఉండాలంటే ఇలా ట్రై చేయండి ఒకసారి. మనము షోల్డర్స్కి నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా జాయిన్ చేసేసుకుంటే చాలా బాగుంటుందండి పిల్లలకి అనేది గుచ్చుకోకుండా. మీ పిల్లలు కూడా ఇలా గుచ్చుకునేటి వేసుకోకుండా ఉండే వాటికి ఇలా వేసేసుకుంటే, అంటే మనము హ్యాండ్స్ జాయిన్ చేసినప్పుడు కూడా హ్యాండ్స్ దగ్గర అలా చంకలా కూడా వేసేసుకోవచ్చండి. దాన్ని కూడా చూపిస్తాను. ఈ వీడియో లాస్ట్ వరకు చూసి నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూసారా వేసేసానండి.
ఇప్పుడు ఇలా షోల్డర్స్ రెండు జాయిన్ చేసేసుకున్న తర్వాత షోల్డర్ పైన వెనక్కి ఖర్చులు అనేవి వెనక్కి పెట్టేసి వన్ స్టిచ్ వేసేయాలి షోల్డర్ మీద. అలా వేసేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ అనేవి స్టిచ్ చేస్తున్నాను కదా. ఇది వచ్చేసి హాఫ్ పట్టు క్లాత్ అండి. ఎందుకంటే నేను పావడాల్లో తీసుకోలేదని తక్కువ అయిపోతుందని చెప్పి ఇలా క్రాప్ టాప్గా స్టిచ్ చేస్తున్నాను కదా. టూ టైప్స్లో స్టిచ్ చేస్తున్నానని చెప్పాను కదా, దానికోసమని నేను ఇలా హాఫ్ పట్టు తీసుకొని హ్యాండ్స్కి అనేది వేసేస్తున్నాను. ఇలా హ్యాండ్స్కి వేసినప్పుడు నేను ఇలా బుట్ట హ్యాండ్స్ పెట్టానండి. ఆ బుట్ట హ్యాండ్స్కి బాహుబలి హ్యాండ్స్ ఉంటాయి కదా, వాటిలో షార్ట్ హ్యాండ్ అనమాట. సేమ్ అలానే బాహుబలి హ్యాండ్ లాగే కాకపోతే షార్ట్ అనమాట. చిన్నపిల్లలు కదా షార్ట్ పెట్టేశాను. ఇక్కడ ఇలా ఫ్రిల్స్ పెట్టేసుకొని మనం చిన్న చిన్నవైనా పెట్టుకోవచ్చు, పెద్దవైనా పెట్టుకోవచ్చు. నేను వచ్చేసి చిన్నవి పెడుతున్నాను. ఇలా పెట్టేసుకున్న తర్వాత మనము దీనికి వచ్చేసి పట్టీ అనేది స్టిచ్ చేసుకోవాలండి. ముందు పట్టీ స్టిచ్ చేసేసుకొని తర్వాత పైన కూడా ఫ్రిల్స్ పెట్టుకోవాలి. కాకపోతే నేను మీకు చూపిద్దామని చెప్పి ఇలా ఫ్రిల్స్ అనేవి నేను కింద వచ్చేసి నా నాకు ఎదురుగా పెట్టుకున్నాను. ఇప్పుడు వచ్చేసి నాకు ముందుకు పెట్టుకుంటున్నాను అనమాట. చూడండి, ఇలా పెట్టేసుకున్న తర్వాత నేను వచ్చేసి ప ఇది ఫ్రిల్స్ కోసం అనమాట. ఎందుకంటే క్రాప్ టాప్ క్రాప్ టాప్కి కింద వచ్చేసి ఫ్రిల్స్ పెట్టేశాను అనమాట. అవి బాగుంటుందని ఇలా ఫ్రిల్స్ పెట్టేశాను. ఇది వచ్చేసి క్లాత్ నేను హాఫ్ పట్టు జాకెట్ తీసుకున్నాను అని చెప్పాను కదా, దాన్ని వచ్చేసి వన్ మీటర్ వరకు తీసుకున్నాను. అలా తీసుకున్న దాన్ని ఇక్కడ వచ్చేసి చూడండి, నేను హ్యాండ్స్కి జాయింట్ చేసేసి బాహుబలి హ్యాండ్స్ లాగా స్టిచ్ చేస్తున్నానని చెప్పాను కదా, సేమ్ అలానే స్టిచ్ చేసేసి ఇక్కడ చూడండి పట్టీలాగా వేసుకుంటే ఫినిషింగ్ మనకి పెద్దవాళ్ళకైనా చాలా బాగుంటుందండి. ఇలా పట్టీలాగా వేసుకుంటే హాఫ్ ఇంచ్ అయినా వన్ ఇంచ్ అయినా వేసుకొని స్టిచ్ చేసుకుంటే ఫినిషింగ్ బాగుంటుంది. దీనికి వచ్చేసి పైపింగ్ వేసుకున్న చాలా నీట్గా ఉంటుందండి. కాకపోతే పిల్లలు కదా ఎందుకులే అని చెప్పేసి వేయలేదు, అంటే తొందరగా కావాలని చెప్పేసి నెక్స్ట్ నెక్స్ట్ డే బర్త్డే అని చెప్పేసి తొందర తొందరగా కుట్టేశానండి. తెచ్చి ఫ్యాబ్రిక్ తెచ్చి కూడా చాలా రోజులు అయ్యింది. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి వన్ మీటర్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ పడి ఫోర్ ఫోర్ హండ్రెడ్ అలా పడింది అనమాట.
ఫ్యాబ్రిక్ ఎలా ఉందో కామెంట్ చేసేసి నచ్చిందో లేదో. ఇక్కడ వచ్చేసి హ్యాండ్ అనేది జాయింట్ చేసేస్తున్నాను. ఇలా జాయింట్ చేసేసిన తర్వాత మనకి ఈ చంక దగ్గర కూడా మనము ఖర్చులు అనేవి బయటికి కనపడకుండా ఓవర్లాకే కాదు, ఇలా మనము లైనింగ్ పీస్ ఉంటుంది కదా, దాన్ని జాయింట్ చేసేసుకోవచ్చండి. దాన్ని కూడా చూపిస్తాను. మా పాప అయితే అస్సలు వేసుకోదండి ఇలా గుచ్చుకునేటివి చూపిస్తున్నాను కదా. ఇప్పుడు నెట్ ఫ్యాబ్రిక్ అలా వచ్చినప్పుడు పిల్లలు గుచ్చుకుంటాయి కదా, అలా గుచ్చుకోకుండా ఉండాలంటే మనం పెద్దవాళ్ళు కూడా వేసుకోవచ్చు అనమాట. ఇక్కడ వచ్చేసి మనము నెక్కి హెమ్మింగ్ పట్టి వేస్తాం కదా, సేమ్ అలానే క్రాస్ పీస్ తీసుకొని ఇలా షో జాయింట్స్ దగ్గర వచ్చేసి ఇలా స్టిచ్ చేసేసుకుంటే అవి గుచ్చుకోవన్నమాట. పిల్లలు అనేవి చాలా బాగా వేసుకుంటారు చూడండి. ఇలా పెట్టి మడత పెట్టేసుకొని ఖర్చులు అనేవి బయటకు కనపడకుండా లోపలికి పెట్టేసుకొని స్టిచ్ చేసేసుకుంటే అంతేనండి. ఓవర్లాక్ పని లేకుండా ఇలా ఓవర్లాక్ లాగానే సేమ్ ఖర్చులు అనేవి బయటకు కనపడకుండా ఉంటాయన్నమాట. ఇప్పుడు వచ్చేసి మొత్తం సైడ్ అనేది one side two sides join చేసేస్తున్నానండి. జాయింట్ చేసేసిన తర్వాత కింద వచ్చేసి ఫ్రిల్స్ పెడతాను. కింద వచ్చేసి ఫ్రిల్స్ పెడతాను అన్నాను కదా, అది వచ్చేసి నేను వన్ మీటరు హాఫ్ పట్టు క్లాత్ తీసుకున్నాను అన్నాను కదా, దాన్ని వచ్చేసి ఫ్రిల్స్ లాగా చిన్న చిన్న అంటే టూ ఇంచెస్ లేకపోతే వన్ అండ్ హాఫ్ ఇంచెస్ పెట్టుకొని మనము జాయిన్ చేసుకున్నాం అనుకోండి, లుక్ అనేది చాలా బాగుంటుందండి. పిల్లలు కదా, చిన్న పిల్లలకైతే చాలా నీట్గా ఫినిషింగ్ అనేది బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి మనం ఏమైనా హెచ్చు తగ్గులు ఉంటే అలా కట్ చేసేసుకొని ఇప్పుడు వచ్చేసి నేను సైడ్ జాయిన్ చేసేస్తున్నాను కదా. ఇక్కడ వచ్చేసి కుట్లు ఇప్పుకునే దానికైనా వేసుకునే దానికైనా ఇలా టూ టూ స్టిచ్ వేసేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు వచ్చేసి మొత్తం అయిపోయింది కదా చూడండి, సైడ్ జాయింట్ అనేది చేసేసాను. ఇలా చేసేసాక ఇప్పుడు వచ్చేసి చూడండి, ఇలా one and half inch two inches అయినా నేను వచ్చేసి టూ ఇంచెస్ అలా వేసుకున్నాను అనమాట. అలా వేసుకున్న తర్వాత చూడండి ఇక్కడ చూపిస్తున్నాను కదా, టూ ఫోల్డింగ్స్లో వేసి స్టిచ్ చేస్తున్నాను. ఇలా ఎందుకంటే మనం లైనింగ్ వే లైనింగ్ వేసి వేస్తున్నానండి. టూ ఫోల్డింగ్స్ మీద వేసైనా వేసుకోవచ్చు, హాఫ్ పట్టు మీకు క్లాత్ ఉంటే అలా వేసుకోవచ్చు. నేను వచ్చేసి ఇలా లైనింగ్ మీద పెట్టి ఉల్టా వేసేసుకొని ఇప్పుడు వచ్చేసి ఒక సైడ్ ఖర్చు ఉన్నిచ్చి ఇట్లా వే ఫ్రిల్స్ పెడుతున్నాను చూడండి. Half inch half inch frills పెట్టుకుంటూ వెళ్ళాలి. మనకి ఎంత క్లాత్ అనేది నడుముకు అనేది సరిపోతుందో అంతవరకు వేసుకుంటూ అలా ఫ్రిల్స్ పెట్టుకుంటూ వెళ్ళిపోయి ఇలా ఫ్రిల్స్ పెట్టేసేయాలి చూడండి, లాస్ట్ వరకు చూడండి. చూసారా, ఇలా ఫ్రిల్స్ పెట్టేశాను కదా. ఇది వచ్చేసి వన్ ఇంచ్ వరకు పెట్టాను అనుకుంటా చూడండి. ఇలా పెట్టేశాక ఇప్పుడు వచ్చేసి మనం ముందుగా స్టిచ్ చేసుకున్నాం కదా, దానికి జాయింట్ చేసేసేయాలి. మొత్తం సైడ్ జాయింట్లు కూడా చేసేసాం కదా. మనము వెనక ఉక్సు పట్టి కాజాల పట్టి అనేది ముందుగా స్టిచ్ చేసుకోకూడదండి. మనం ఫ్రిల్స్ అనేది పెట్టుకున్న తర్వాత ఇలా స్టిచ్ చేసేసుకోవాలి. ఇలా ఫ్రిల్స్ పెట్టుకునే ముందు మనము ఈ పైపింగ్ కూడా వేసుకోవచ్చండి. నడుముకు అనేది ఫినిషింగ్ చాలా బాగుంటుంది చూసేదానికి. నేనైతే వేయలేదు. ఇక్కడ చూసారు, ఇలా వేసేసాక మనకి ఎంత సరిపోయింది, ఇంకా నాకు వచ్చేసి టూ టూ ఇంచెస్ దాకా మిగిలిపోయింది. మళ్ళీ ఏం తీసి కుడతాంలే అని చెప్పేసి అక్కడ కట్ చేసేసాను. ఇప్పుడు వచ్చేసి మనము ఈ హాఫ్ పట్టు మీద ఇలా వన్ స్టిచ్ వేసేసుకొని ఇప్పుడు వచ్చేసి నేను చూపిస్తున్నాను కదా, ఇప్పుడు మనము ఉక్స్ పట్టి కాజా పట్టి స్టిచ్ చేసుకుంటే ఫినిషింగ్ చాలా బాగుంటుందండి. ముందుగా స్టిచ్ చేసుకున్నాం అనుకోండి ఫినిషింగ్ అనేది అంతగా బాగుండదు అనమాట. చూడండి ఇక్కడ వచ్చేసి నేను హ్యాండ్స్కి బుట్ట హ్యాండ్స్కి వచ్చేసి ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉందన్నమాట. ఇక్కడ మా వెనక వేసుకునే హ్యాంగిల్స్ వచ్చేసి ఇప్పుడు హ్యాండ్స్కి వేసుకుంటున్నారు. అలా వేసుకుంటే బాగుంటుంది. అలా వేసేసానండి మా పాపకు కూడా. ప్యాక్ వచ్చేసి థ్రెడ్స్ కూడా వేసాను. మొత్తం అయిపోయాక చూపిస్తానండి. ఇప్పుడు వచ్చేసి పావడా స్టిచ్ చేస్తున్నాను. పావడా అనేది నాకు పెద్ద బండ పైన పడ్డట్టేనండి. నాకు ఎన్ని బ్లౌజులైనా కుడతాను కానీ పావడా అంటేనే పెద్ద చిరాకు అండి. ఎందుకంటే మొత్తం స్టిచ్ చేస్తాను కానీ సైడ్ జాయింట్ చేసేటప్పుడు చాలా చిరాకుగా అనిపిస్తుంది అనమాట. ఇక్కడ వచ్చేసి చూడండి, ఇక్కడ ఫ్రిల్స్ పెట్టేటప్పుడు మనకి నడుము ఎంత సరిపోతుందో మొత్తం కొలత తీసుకుంటాం కదా, నడుము లూజ్ అనేది మొత్తం చూసుకొని ఫోర్ ఫోర్ డివైజులుగా చేసుకొని, అంటే నాలుగు భాగాలుగా చేసుకొని మనము ఫ్రిల్స్ పెట్టుకున్నాం అనుకోండి, తొందరగా అంటే తొందరగా అయిపోతుంది అనమాట. మనం వెతుక్కోకుండా ఊరికోరికే విప్పుకోకుండా స నాలుగు ఫోర్ పార్ట్స్గా మనము అంటే కార్డ్స్ పెట్టేసుకొని ఎన్ ఫోర్ పార్ట్స్కి ఎన్ని నడుము లూజ్ ఎంత ఉందో అంత ఫ్రిల్స్ పెట్టేసుకుంటే వచ్చేస్తుంది అనమాట. తొందరగా స్టిచ్ చేసేసేయచ్చు. ఇక్కడ వచ్చేసి నేను ఇలా స్టిచ్ చేస్తున్నానండి. ఇది వచ్చేసి ఫ్రిల్స్ అనేవి వన్ ఇంచ్ అయినా వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయినా లేకపోతే హాఫ్ ఇంచ్ అయినా పెట్టుకుంటే ఫినిషింగ్ చాలా బాగుంటుంది. అన్నీ ఒకటే లెవెల్లో రావాలన్నమాట. ఇక్కడ వచ్చేసి నడుము లూజ్ చూస్తున్నారు కదా, నాకు థర్టీ టూ వచ్చింది. మా పాప నడుము లూజ్ వచ్చేసి థర్టీ అనమాట. టూ ఇంచెస్ ఎక్స్ట్రా అనమాట ఖర్చుల కోసం. ఇప్పుడు వచ్చేసి నడుము బెల్ట్కి అనమాట. బెల్టు మనం మడత వేసుకొని బెల్ట్ వేస్తాం కదా, ఆ బెల్ట్ అనేది మనకి సైడ్ జాయింట్ చేయకముందే బెల్ట్ అనేది వేసేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను ఈ చూడండి ఇక్కడ లైనింగ్ పీసు మెయిన్ పీస్కి అటాచ్ చేస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి నేను లోపల లైనింగ్ తీసుకున్నాను కదా, ఆ లైనింగ్ అనేది మనము జాయింట్ చేసేసుకోవాలి. నేను అంబ్రిల్లా లాగా కట్ చేసుకోలేదండి. ఇప్పుడు మనకి మనము మనం పెట్టి కోట్స్ వేసుకుంటాం కదా, అలా పెట్టి కోట్స్ అలానే సిక్స్ పార్ట్స్గా కట్ చేసుకున్నాను. అలా కట్ చేసుకొని వేసుకుంటే మనకు క్లాత్ అనేది ఎక్కువ పట్టదు అనమాట. అంబ్రిల్లా కట్ చేసుకున్నాం అనుకోండి క్లాత్ అనేది ఎక్కువ పడుతుంది. అలా క్లాత్ ఎక్కువ ప తక్కువగా ఉన్నప్పుడు మనము మనం పె పెద్దవాళ్ళు పెట్టి కోట్స్ వేసుకుంటారు కదా, మనం ఇదేనండి లోపల లంగా వేసుకుంటాం కదా, లంగా అనేది సిక్స్ పీసెస్గా ఉంటుంది కదా, అలానే మనము కట్ చేసుకొని వేసుకుంటే మనకి క్లాత్ అనేది తక్కువగా సరిపోతుంది. ఇక్కడ ఇక్కడ దీనికి కూడా ఫ్రిల్స్ అనేది స్టిచ్ చేస్తున్నానండి.
మీరు క్లాత్ ఎక్కువ లేనప్పుడు ఇప్పుడు అంబ్రెల్లా లాగా పెట్టారనుకోండి, అంబ్రెల్లా కాకుండా పెట్టికోట్ లాగా స్టిచ్ చేసుకోవాలనుకుంటే అలా పెట్టుకోవచ్చు. మనం క్లాత్ తక్కువగా ఉన్నప్పుడు అలా పెట్టుకోవచ్చు అనమాట. క్లాత్ ఎక్కువగా ఉన్నప్పుడు అంబ్రెల్లా పెట్టుకోవచ్చు, లేకపోతే ఫ్రిల్స్ అయినా పెట్టుకోవచ్చు అనమాట. ఫ్రిల్స్ పెట్టుకుంటే మనకి అంటే కుచ్చు అనేది ఎక్కువ వచ్చి పావడా బాగా కనపడుతుంది. ఇక్కడ వచ్చేసి కింద పైన వచ్చేసి ఫ్రిల్స్ పెట్టేశాను కదా, ఇక్కడ వచ్చేసి కింద ఇలా మడత వేసుకొని స్టిచ్ చేసేసుకుంటున్నాను. చూడు, ఇలా వేసేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి ఆ లైనింగ్ అనేది మనము మెయిన్ పీస్ అటాచ్ చేసేసేయాలి. ఇలా అటాచ్ చే ఒకటే లెవెల్లో అటాచ్ చేయాలండి. ఎందుకంటే ఇక్కడ మనము పైన ఖర్చు పెట్టుకొని స్టిచ్ చేసాం కదా ఫ్రిల్స్ అనేవి, ఆ ఫ్రిల్స్ ఫ్రిల్స్ దగ్గర ఎంత స్టిచ్ వేసామో హాఫ్ ఇంచో వన్ ఇంచో ముక్కాలు ఇంచో లేకపోతే కాలించో మనకి ఎంత ఇష్టమైతే అంత వేసుకుంటామో సేమ్ అలానే ఒకటే లెవెల్లో రావాలన్నమాట. అలా హెచ్చు తగ్గులుగా వచ్చింది అనుకోండి ఒక స్టిచ్ అనేది, మనము నడుము దగ్గర బెల్ట్ స్టిచ్ చేస్తాం కదా, అప్పుడు కూడా హెచ్చు తగ్గులుగా వచ్చి పావడ అనేది ఎగుడు దిగుడుగా ఉంటుందన్నమాట. ఇలా మనం ఖర్చులు చూసుకుంటూ వేసుకోవాలి. ఇలా జాయింట్ చేసేసుకొని నిదానంగా, కొత్త వాళ్ళైతే నిదానంగా స్టిచ్ చేయండి, ఏం పర్వాలేదండి. మన ముందు వచ్చేసి మన వాటి మీద ప్రయోగం చేయాలి, తర్వాత బయట వాళ్ళు కొంచెం కొంచెంగా స్టిచ్ చేస్తూ ఉండాలన్నమాట. చూడండి, ఇక్కడ మొత్తం సరిపోయింది కదా. ఇలా వేసేసుకున్నాక ఇప్పుడు వచ్చేసి మనము ఏం చేయాలంటే మెయిన్గా బెల్ట్ అనేది స్టిచ్ చేసుకోవాలన్నమాట. బెల్ట్ నేను చెప్పాను కదా, main piece and lining piece రెండు అటాచ్ చేసేసుకొని దీనికి వచ్చేసి ఫైవ్ ఇంచెస్ అలా కట్ చేసుకోవాలి. అలా ఫైవ్ ఇంచెస్ కట్ చేసుకొని main piece lining piece attach చేసేసుకొని ఇప్పుడు వచ్చేసి నడుముకి బెల్ట్ అనేది స్టిచ్ చేసేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ లైనింగ్ మెయిన్ పీస్ అనేది చూడండి, ఇక్కడ నేను చూపించినట్టుగా మడత వేసుకొని హాఫ్ ఇంచ్ అనేది లోనికి మడుచుకోవాలి, ఖర్చులు బయటికి కనపడకుండా. ఇప్పుడు బెల్ట్ అనేది ఎంత ఉండాలి అని తెలియదు కదా, ఇది వచ్చేసి బెల్ట్ అనేది టూ ఇంచెస్ అయినా వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయినా టూ ఇంచెస్ బాగుంటుందండి. మనకి నడుముకి వేసుకున్నప్పుడు బెల్ట్ లాగా ఉంటుంది అనమాట. టూ ఇంచెస్ ఉంటే, ఇంకా ఎక్కువ పెట్టుకుంటే అస్సలు బాగోదండి. టూ ఇంచెస్ అయినా వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయినా పెట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసి టూ ఇంచెస్ పెట్టి స్టిచ్ చేస్తున్నాను. ఇక్కడ కూడా ఖర్చులు అనేవి చూసుకుంటే కింద అనేది లైనింగ్ ఉంటుంది కదా, ఆ లైనింగ్ అనేది మనం స్టిచ్ వేసేటప్పుడు అలా స్టిచ్ కింద పడిపోతుంది అనమాట. లైనింగ్ అనేది చూసుకుంటూ ఇలా చిన్నగా చూసుకుంటూ వేసేసుకోవాలి. ఇక్కడ డబల్ స్టిచ్ వేస్తున్నాను. డబల్ స్టిచ్ ఎందుకంటే ఫినిషింగ్ బాగుంటుందండి. ఇలా డబల్ స్టిచ్ వేసుకుంటే చూడండి, ఇలా వేసేసాక మొత్తం ఫినిషింగ్ అయిపోతుందండి. ఇప్పుడు వచ్చేసి సైడ్ జాయింట్ వేసేసుకోవాలండి. ఇది వేసేసుకున్న తర్వాత
చూసారా ఫినిషింగ్ ఎలా ఉందో, చాలా బాగుంది కదా. మీరు కూడా ఇలా ట్రై చేయండి ఒకసారి. ఇప్పుడు వచ్చేసి నడుము లూజు ఎంత ఉందో చూసుకోవాలి, సరిపోయిందా లేదా కరెక్ట్గా అని చెప్పేసి వేసేసుకోవాలన్నమాట. చూడండి ఇదేనండి మొత్తం వేసేసుకున్న తర్వాత
ఇక్కడ చూసారా మొత్తం రెడీ అయిపోయాయి కదా. ఒకటి వచ్చేసి క్రాప్ టాప్గా అనమాట. మనం పావడా వచ్చేసి టూ టైప్స్గా యూజ్ చేసుకోవచ్చు. నేను ఒకటి వచ్చేసి క్రాప్ టాప్గా, తర్వాత వచ్చేసి మనము షార్ట్ బ్లౌజ్ స్టిచ్ చేసుకుంటాం కదా, షార్ట్ బ్లౌజ్ కింద ఒకటి వచ్చేసి ఇది వచ్చేసి షార్ట్ బ్లౌజ్ అండి. అది వచ్చేసి క్రాప్ టాప్ అనమాట. క్రాప్ టాప్ లాగా వేసుకోవచ్చు, షార్ట్ బ్లౌజ్ లాగా హాఫ్ శారీ లాగా వేసుకోవచ్చు అనమాట. ఇక్కడ క్రాప్ టాప్కి యూజ్ చేశాను కదా, అదే ఫ్యాబ్రిక్ బయటకు అనమాట. చూడండి ఇక్కడ కనపడుతుంది కదా, మా పాపకు అనేది చాలా బాగా కుదిరిందండి.
ఈ వీడియో
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. టాటా, అందరూ బాగుండాలి.